వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో గుంటూరులో నిర్వహించిన ముగ్గుల పోటీలు ముగిశాయి. ఇందులో భాగంగా ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేసి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు ఆర్కే రోజా, అంబటి రాంబాబు, అన్నపత్తుని శివకుమార్, నూరి ఫాతిమా ఇతర నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రోజా, అంబటి మాట్లాడారు. సంక్రాంతి అంటే మొదట గుర్తొచ్చేది ముగ్గుల పోటీలు. కూటమి పాలనలో సంక్షేమం లేదు, ఆరోగ్యశ్రీ లేదు, చేయూత, రైతు భరోసా లేదు. రానున్న ఎన్నికల్లో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వదులుకున్నామా అని ప్రజలు బాధపడుతున్నారు. అందరి ఆశీస్సులతో జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అవడం ఖాయమని స్పష్టం చేశారు.
తీసుకున్నారా? ఆ గ్యాలరీ నుంచి బయటకు వచ్చేయండి. నూరు ఫాతిమా గారిని లోపలికి రావాలి.
ఓకే, సో మరి అలాగే సెకండ్ ప్రైజ్ విజేత పోలూరి విజయలక్ష్మి గారు సైడ్ కి రావాలండి ప్లీజ్. ప్రైజ్ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. కంగ్రాచులేషన్స్. ఓకే, వెల్లం.
ఇలాంటి పోటీలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఇది ప్రారంభం కాబట్టి వెనక ముందు ఆడుండొచ్చు, ఇన్ఫర్మేషన్ వెళ్ళి ఉండకపోవచ్చు, కానీ రాబోయే సంవత్సరాల్లో ఇంకా పెద్ద ఎత్తున ఇవాళ ఆరు వందల డెబ్బై ఆరు మంది పాల్గొంటే రాబోయే కాలంలో వేల సంఖ్యలో పాల్గొనే విధంగా ఉత్సాహభరితంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి తలంపుతో నేనున్నానని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇక్కడే కాదు, సత్తెనపల్లిలో ఉన్నప్పుడు కూడా గత ఆరు సంవత్సరాలు కూడా మేము ఇదే విధంగా నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహించడంలో గత లాస్ట్ ఇయర్ పద్నాలుగు వేల తొమ్మిది వందల మంది ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు.
మొదటి మొదటి సంవత్సరం రెండు వేల తొమ్మిది వందలు పాల్గొంటే రాను రాను పెరుగుతూ వచ్చారు. దీని ప్రధాన ఉద్దేశం ఏమిటంటే గ్రామీణ ప్రాంతాల్లో మన ముగ్గులు ఆదరణ రోజు రోజుకి తగ్గిపోతా ఉన్నది, సాంప్రదాయాలు మరుగున పడతా ఉన్నాయి. హరిదాసులు కానివ్వండి, కోడి పందాలు కానివ్వండి, కోడి పందాలు అంటే వాళ్ళు జూదం ఆడుతున్నారు కాదది, అది ఒక సాంప్రదాయం. సంక్రాంతికి కోడి పందాలు వేయటం అనేది సాంప్రదాయం, అది వాళ్ళ జూదంగా మారిపోయింది అనుకున్నది వేరే అంశం.